నమస్తే, welcome to news watch.
Jannaram మండలం వ్యాప్తంగా నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి వరి కళ్లల్లోని వడ్లు పూర్తిగా తడిసి ముద్దయ్యాయి. మండలంలోని పలు గ్రామాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం పూర్తిగా తడిసిపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తడిసిన ధాన్యాన్ని సైతం ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేయాలని, ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేసి కొనుగోలు కేంద్రాల నుండి వడ్లను తరలించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అమ్మా నాన్నలంటే అందరికీ ఇష్టమే. కానీ కొందరు మాత్రం తల్లిదండ్రులతో విపరీతమైన బాండింగ్ కలిగి ఉంటారు. వారితో ఉన్న మమకారాన్ని కొందరు తెంచుకోలేరు. అలాంటి ఓ తనయుడు తండ్రి మరణాన్ని తట్టుకోలేక తనువు చాలించాడు. ఓవైపు తండ్రి అంత్యక్రియలకు సిద్ధమవుతుండగా మరోవైపు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన విషాద ఘటన ఇది. యాదాద్రి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం సర్వేల్ గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ కాటం రాములకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలున్నారు. ఉన్నంతలో వారిని పెంచి పెద్ద చేసి పెళ్లిళ్లు చేశారు. ఇక రాములు అనారోగ్యంతో గురువారం సాయంత్రం మృతి చెందాడు. ఇంటి వద్దే ఉంటూ తల్లిదండ్రులను చూసుకుంటూ వ్యవసాయం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. తండ్రి రాములు అనారోగ్యంతో బాధపడుతూ గురువారం సాయంత్రం మృతి చెందాడు. తండ్రి అంత్యక్రియలు శుక్రవారం సాయంత్రం స్వగ్రామంలోని నిర్వహించేందుకు బంధువులు ఏర్పాటు చేస్తున్నారు. తండ్రి మరణంతో శ్రీశైలం తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. తల్లి కూడా అనారోగ్య సమస్యతో బాధపడుతుండటాన్ని తట్టుకోలేకపోయాడు. ఓవైపు తండ్రి అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తుండగా శ్రీశైలం ఇంట్లో నుంచి బయటికి వెళ్లిపోయాడు. ఇంటి వద్ద శ్రీశైలం కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు, బంధువులంతా చుట్టుపక్కల వెతికారు. ఎక్కడా శ్రీశైలం జాడా కనిపించలేదు. తమ వ్యవసాయ బావి వద్ద చెట్టు కూరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. తండ్రి కుమారులిద్దరి మృతితో కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీటి పర్యంతమయ్యారు. అనంతరం తండ్రి కుమారుల అంత్యక్రియలు నిర్వహించారు. తండ్రి కొడుకుల మరణం ఆ కుటుంబంలో తీరని విషాదాన్ని నింపింది.
వైసీపీ ప్రభుత్వంలో భూముల అక్రమాల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా భూ సమస్యలను పరిష్కరించడమే లక్ష్యమని ఎమ్మెల్యే బీవీ జయ నాగేశ్వరరెడ్డి స్పష్టం చేశారు. ప్రజలు ఎదుర్కొంటున్న భూ వివాదాలు, సమస్యల డాక్యుమెంట్ల పరిష్కారం కోసం దరఖాస్తులు తీసుకుని రసీదు ఇవ్వబడుతుందన్నారు. 45 రోజుల్లో సమస్యల పరిష్కారం ఉంటుందన్నారు. సభల అనంతరం రాష్ట్ర స్థాయిలో పర్యవేక్షణ టీం ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారం కోసం పరిశీలించి నివేదిక అందజేస్తుంది. ఇక గ్రామ స్థాయిలో ప్రజల సమస్యలు పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. అక్రమాణాలో భూములు కోల్పోయిన బాధితులకు సర్కార్ అండగా ఉంటూ న్యాయం చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
ఇవన్నీ కూడా నేను క్షేత్రస్థాయిలో వచ్చి పరిశీలించిన తర్వాత నేను కూడా నెల నెల ఒక్కరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. ఆ ప్రజా దర్బార్లో కూడా ఇక్కడున్న మా అధికారులు కూడా తెలుసు, అంటే మన డిప్యూటీ కలెక్టర్ గారికి తెలియాలి. ఎందుకంటే పీజీఆర్ఎస్ ఏదైతే గవర్నమెంట్కి ఉందో మేము ప్రజా దర్బార్ని ప్రతిరోజు ఇట్లాగే అకౌంటబుల్గా ఒక టోకెన్ ఇచ్చి సీఎం గారి డాష్ బోర్డుకి లింక్ చేసే విధంగా మా అధికారులు కూడా ఒక ఎస్ఎల్ఏ టైం పీరియడ్ పెట్టుకొని ఈ రకంగా ప్రజా దర్బార్ మొన్న నేను నిర్వహించడం. ఆ ప్రజా దర్బార్లో 60 రోజులు టైం ఇస్తున్నాం. మళ్ళా నెలకు ప్రజా దర్బార్ చేస్తాం. ఆ ప్రజా దర్బార్లో కూడా మళ్ళీ నెక్స్ట్ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా నెక్స్ట్ ప్రజా దర్బార్లో బయట డిస్ప్లే చేస్తున్నాం. దీంట్లో చాలా మటుకు ఎందుకంటే వాళ్ళకి అర్థమయ్యేంత వరకు చాలామంది ఏమనుకుంటారంటే ఎమ్మెల్యేకి ఇస్తే పని అయిపోతుంది, లేకపోతే నా చేతికి ఇచ్చి సంతకం పెడితే పని అయిపోతుందని. కానీ దాంట్లో కొన్ని కోర్టుతో ముడిపడిన సమస్యలు తప్ప, జటిలంగా ఉన్న సమస్యలు తప్ప, ఆర్థిక పరమైన సమస్యలకు ఒక టైం లిమిట్ ఉంటుంది. ఇప్పుడు పెన్షన్లు అన్నీ ఇప్పుడు ఈరోజు ఏం చేస్తున్నారు, రెవెన్యూ సదస్సులో మీరు వచ్చి రేషన్ కార్డు లేదనిస్తే మీ మీ సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రతి గ్రామానికి పోయినప్పుడు కూడా ఒక చాటింపు అనేది బలంగా పోవాలా, చాటింపు చేయాలా, ప్రజలకు అవగాహన కల్పించాలా. ఈరోజు రెవెన్యూ సదస్సులు జరిగినాయంటే ముక్కుబడిగా కాకుండా మీరందరమా ఇంకోటి 5 గంటల వరకు ఉంటారు అధికారులు. ఫస్ట్ మీరు తీసుకోండి, మీరు ఊరికే టెన్షన్ పడద్దు, తీసుకొని బయలుదేరితే వాళ్ళు రన్నింగ్ చేసేస్తారు. ఒక పని చేయమ్మా, దా ఇట్లా. ఇంకోటి రోజున కూడా ఎక్కడెక్కడైతే రాష్ట్రంలో జరిగిన భూ కబ్జాలు కానీ, దేవాదాయ భూములు కొట్టేసిన తీరు కానీ వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరుగుతుంది. ఇప్పుడు కూడా చూస్తున్నారు మీరు. ఇప్పుడు ఏమంటే నేను ఒకటే చెప్పాను, ఎవరికైతే భూమి హక్కు ఉందో ఆ హక్కుదారుడికి నిజాయితీగా అందజేసి ఆ భూ వివాదాన్ని పరిష్కారాన్ని చేసి, అది పేదవాడు కావచ్చు, ఉన్నవాడు కావచ్చు, అదైతే రైతు కావచ్చు, కేవలం ఎవరికైతే హక్కు ఉందో ఆ హక్కు నిజాయితీగా కల్పించడానికి రెవెన్యూ సదస్సులు గతంలో ఎవరైనా కానీ ప్రజాప్రతినిధులు కావచ్చు, అదే రకంగా అధికారులు కావచ్చు, ఎవరి వల్ల పొరపాట్లు జరిగినా కూడా ఈ రెవెన్యూ సదస్సు ద్వారా పారదర్శకంగా ఈరోజు ప్రజల మధ్యలో జరిగే రెవెన్యూ సదస్సులు వారి యొక్క గళాన్ని నొక్కిపెట్టారు గతంలో. ఇప్పుడు స్వచ్ఛంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల మధ్యలో వచ్చి మీ పరిష్కారాన్ని చెప్పండి, మేము సాల్వ్ చేస్తామని చెప్పి ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. కాబట్టి వాటన్నిటికీ కూడా పరిష్కారం ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా జరుగుతుంది. ఇవన్నీ అధికారులే ప్రజల దగ్గరకు వస్తే ఈ సమస్యలు లేవు ఈరోజు. అందుకే కదా పారదర్శకంగా ప్రభుత్వ ఉద్దేశం ఏమంటే పారదర్శక.
మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండల కేంద్రంలో శ్రీ కంఠ మహేశ్వర స్వామి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు జరుగుతున్న ఈ ఉత్సవాల్లో భాగంగా గౌడన్నలు శివమాలలు ధరించి శ్రీ కంఠ మహేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శివమాలలు ధరించిన స్వాములు జలబిందెలతో గ్రామంలో అన్ని వీధుల్లో తిరుగుతూ కంఠ మహేశ్వర స్వామి విగ్రహానికి జలాభిషేకం చేశారు. మహిళలందరూ హారతులిచ్చి మొక్కులు తీర్చుకున్నారు. ఇక శివనామస్మరణతో గ్రామం మారుమ్రోగింది. 5 రోజులుగా నిర్వహించే ఈ వేడుకలకు గౌడ్ సోదరులు, బంధువులు భారీ సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏనుటోలు ఈ గౌడ్ పురాణం కథను చెబుతూ భక్తి మార్గాన్ని చూపిస్తారు. ఈ కార్యక్రమంలో గౌడ్ సొసైటీ అధ్యక్షులు గాడిపెల్లి నర్సయ్య, వెంకన్న, మధు, సత్యనారాయణలతో గౌడ కులస్తులు పాల్గొన్నారు.
పోయి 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 అమ్మ, ఇప్పుడు మంగళారతి ఇప్పుడు ఏమండి, తర్వాత మళ్ళీ మీరు రావాలి, పసుపు వేయాలి. ఆ మూడు దిక్కులకు ఓం అపో ఇష్టం ప్లేస్లో ఎలా కలగండి. భార్య భర్తలు కలిసి అభిషేకం చేయండి. భర్త నీళ్లు పోతుంటే భార్య కాళ్ళు కడగాలి. గట్టిగా ఏం చెప్తారా? ఇంకా నువ్వు చెప్పు మరి, ఇంకేం గట్టిగా మొత్తుకుంటా అంటున్నావు. భార్య ముగ్గురే వాళ్ళు చేసినాకనే మిగతా వాళ్ళు. పసుపు కుంకుమ వేసి ఒక సెక్క ఇక్కడ వేయండి, ఒక సెక్క పట్టుకోకండి, కొబ్బరి చెక్కలు. ఓ తల్లి, అక్క ఎక్కేది పెట్టండి, మీరు పెట్టండి. నువ్వు ఆగన్నా, నువ్వు పసుపు కుంకుమ వేసి పెళ్లి బొట్టు పెట్టి అమ్మవారికి పసుపు రా.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాపట్లకు రానున్నారు. బాపట్ల పురపాలక సంఘం ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన మెగా పేరెంట్ అండ్ టీచర్స్ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోసం పోలీస్ కవాత్ మైదానంలో ముందస్తుగానే హెలీప్యాడ్ ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ వివరించారు. బాపట్ల జిల్లాకు తొలిసారిగా హెలికాప్టర్లో హెలీప్యాడ్కు సీఎం చేరుకుంటున్నారన్నారు. ఇక అక్కడి నుండి బయలుదేరి పురపాలక సంఘం ఉన్నత పాఠశాలకు పడమర వైపు ఉన్నటువంటి గిరిజన సంక్షేమ బాలికల హాస్టల్ ఎదురుగా గల గేటు మార్గం నుండి ప్రాంగణంలోకి ప్రవేశిస్తారని తెలిపారు.
ఇద్దరు పిల్లలు మాట్లాడారు, స్టూడెంట్స్ మాట్లాడారు. ఇక్కడుండే టీచర్సు, పేరెంట్స్ ఇద్దరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సెల్ ఫోన్లు కానీ ల్యాప్టాప్లు కానీ ఏవైతే ఎలక్ట్రానిక్ ఇవన్నీ ఉన్నాయో దాని పట్ల పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు సైబర్ నేరగాళ్ళు చాలామంది తయారయ్యారు. తయారయిన తర్వాత మనం చూస్తే చాలా ఒకటి రెండు కాదు, ఏదో ఫ్రెండ్షిప్ చేసినట్టు చేయడం, మాయమాటలు చెప్పడం, మభ్య పెట్టడం, వాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు. స్నేహం అనే పేరు పెట్టి అక్కడి నుంచి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి, అదే మాదిరిగా అశ్లీలమైనటువంటి ఫోటోలు కూడా తీసి బ్లాక్మెయిల్ కూడా చేసే పరిస్థితికి వస్తున్నారు. అంటే సమాజంలో ఒక మంచి జరిగినప్పుడు దానికి ఇంకొక కోణంలో చెడు కూడా ఉంటుంది. ఒక పక్క టెక్నాలజీ అవసరం, నిన్న కూడా నేను మాట్లాడాను. అది మన జీవితాలకి పెద్ద ఎత్తున మనం ఏదైతే అనుకుంటామో అది సాధించడానికి ఉపయోగపడుతుంది. అదే సమయంలో ఇలాంటి టెక్నాలజీ ఉపయోగించుకొని అవసరమైతే మన పేరుతో ఉండే మన డబ్బులు కూడా మన బ్యాంకులో దోచేసుకునే పరిస్థితులు కూడా వస్తున్నారు. ఒక్క నేరం కాదు, ఒక పక్క మోసం కూడా చేసి ఇంట్లో మనల్ని మిస్లీడ్ చేసే పరిస్థితి కూడా వస్తారు. అనేక ఇప్పుడు పాప చెప్పింది, కొన్ని విషయాలు చెప్పింది ఆ టీచర్ విద్యార్థి అయితే, ఇలాంటి నేరగాళ్లు చాలా మంది ఉన్నారు. అందుకే సైబర్ నేరగాళ్ల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలంటే మనం ఏ విధంగా పనిచేయాలో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఒక మంచి కానీ ఒక చెడు కానీ రెండు కూడా మీరు చూస్తే 24 గంటలు ఫోన్ చూడడం కూడా ఒక వ్యసనం.
ఓసారి యూట్యూబ్లోకి వెళ్ళిపోతే, కొన్ని పోర్న్ ఫిల్మ్స్ కానీ ఇలాంటివి కానీ వెళ్ళిపోతే ఇంకా రాత్రి అంతా కూడా బయట మన రారు, ఆ ఫోన్ చూసుకుంటూనే ఉండిపోతారు. అదొక అడిక్షన్, అదొక బలహీనత. అలాంటి సమయంలో ఇంకా పిల్లలు చదువుకునే పరిస్థితి కూడా ఉండదు, చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, టీచర్లు కూడా జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడే ఇది సాధ్యం అవుతుంది. మళ్ళీ కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుకుందాం. పిల్లలు చాలా చక్కగా చెప్పారు. రెండో విషయం చాలా గట్టిగా చెప్పాడు, డ్రగ్స్ వద్దు బ్రో. చాలా క్లియర్గా చెప్పాడు, మీ దగ్గర కూడా అనిపించాడు. ఇప్పుడు ఈ డ్రగ్స్ అనేది కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది ఒక పెద్ద మత్తు, ఇది ఒక పెద్ద వ్యసనం. ఒకసారి ఆ వ్యసనంలో పడిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మామూలు మనిషి కావడం చాలా కష్టం. అలాంటి వ్యక్తికి స్నేహితులు లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, చెల్లెలు లేదు, తమ్ముడు లేదు, ఆప్యాయతలు ఉండవు. ఆ వ్యసనంలో పోయిన తర్వాత ఆ వ్యసనమే సర్వనాశనం చేస్తుంది, మనకుండే రిలేషన్షిప్ని పూర్తిగా విధ్వంసం చేస్తుంది.
నెల్లూరు నగరంలోని బీవీఎస్ గర్ల్స్ హైస్కూల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్నారు మంత్రి నారాయణ. పిల్లలకు చదువు, కాలం విలువ వివరించి పిల్లల తల్లిదండ్రులను మోటివేట్ చేశారు మంత్రి నారాయణ. దేశంలో ఇంత పెద్ద ఎత్తున పేరెంట్స్ ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించడం గొప్ప విషయమన్నారు. నేను టీచర్గా పనిచేశాను. విద్యార్థులు ఐక్యూ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ప్రతి విద్యార్థి మేధావి. వారికి ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహం, శిక్షణ పునాదులు ఉండాలని అన్నారు.
ఇంట్లో నాకు సబ్జెక్ట్లో వీక్ అయితే వాళ్ళు తిట్టొద్దండి. మార్కులు తగ్గితే తిట్టొద్దు, మార్కులు తగ్గటానికి తిట్టొద్దు. వాళ్ళు ఏ సబ్జెక్ట్లో వీకో ఆ సబ్జెక్ట్లో మార్కులు తగ్గిన సబ్జెక్ట్లో మీరు టీచర్ దగ్గరికి వచ్చి ఆ కన్సర్న్ టీచర్తో చెప్పి వాళ్ళ కొద్దిగా బేసిక్స్ని చెప్పమని చెప్పండి. బేసిక్ చెప్తే ఖచ్చితంగా వాళ్ళు పికప్ చేస్తారని తెలియజేస్తూ ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని మీ అందరితో పంచుకునే అవకాశం ఇచ్చిన విద్యాశాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you very much. అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చేసిన తల్లిదండ్రులకు, మీడియా పర్సన్స్ నమస్కారాలు. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నిజంగా. ఎందుకంటే రాష్ట్రం మొత్తం ఈరోజు పేరెంట్స్ మీటింగ్స్ జరుగుతున్నాయి. ఈరోజు రాష్ట్రం మొత్తంలో 45,094 స్కూల్స్లో, 45,094 స్కూల్స్లో ఇదే టైంలో రాష్ట్రం మొత్తంలో ఒకేసారి పేరెంట్స్ మీటింగ్ జరగడం బహుశా రాష్ట్ర చరిత్రలో ఇది ఫస్ట్ టైము. 36 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. 1,89,000 మంది టీచర్లు ఈరోజు ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్లో పాల్గొంటున్నారు. పేరెంట్స్ సుమారుగా 72 లక్షల మంది ఈరోజు పార్టిసిపేట్ చేస్తారని అంచనా. ఈ విధంగా ఈరోజు ఎందుకంటే స్కూల్స్లో విద్యార్థులు, నేను మొదటి నుంచి ఒకటే నమ్ముతున్నాను, ఎందుకంటే ఈ ఫీల్డ్ నుంచి వచ్చాను, ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచే నేను ఈరోజు స్థాయికి ఎదిగాను. నేను ఒకటే నమ్మేది, పుట్టుకతో అందరి పిల్లల యొక్క ఐక్యూ కానీ ఏదైనా ఒకటిగానే ఉంటుంది, దాంట్లో తేడా ఏమి ఉండదు. అయితే వాళ్ళ పరిసరాలను బట్టి, పరిసరాలు అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే ప్రోత్సాహం, టీచర్ ఇచ్చే ప్రోత్సాహం, వాటిని బట్టి యాక్చువల్గా కొందరు నాలెడ్జ్ ఎక్కువ వస్తుంది, కొందరు తక్కువ వస్తుంది. నాలెడ్జి అనేది ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే లక్షల మంది విద్యార్థులు చూశాను, లక్షల మంది పేరెంట్స్ ఇంటరాక్షన్ అయి ఉన్నాను. ఒక స్టేజ్లో ఒక 6వ క్లాస్లో వీక్గా ఉన్న స్టూడెంటు 10th క్లాస్కి వచ్చేళ్ళకి అబ్నార్మల్గా తయారైన స్టూడెంట్స్ వేల మంది ఉన్నారు, వేల మంది, లక్షల మంది ఉన్నారు. అంటే 6వ తరగతిలో వీక్గా ఉన్న స్టూడెంటు ఇంకా అతనికి చదువు రాదు, అతను పనికిరాదు అనుకోవడం తప్పు. లోయర్ క్లాసుల్లో వీక్గా ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన ఫౌండేషన్ ప్రాపర్గా పిల్లలకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రతి ఒక్కరూ ఉన్నత స్థితికి పోగలరని నమ్మే వ్యక్తి నేను ఫస్ట్. అందువల్ల టీచర్లు అందరూ చెప్పేది ఏంటంటే, మీ క్లాస్లో కొంతమంది పిల్లలు కొద్దిగా వీక్గా ఉంటారు. వీక్ అంటే వాళ్ళకి బేసిక్స్ సరిగా లేక, ఫౌండేషన్ సరిగా లేక వెనకబడుతుంటారు. వాళ్ళకి ఆ ఫౌండేషన్ ఇన్పుట్ కానీ ప్రాపర్గా ఇస్తే, ఆ ఇన్పుట్ని ప్రాపర్గా ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఉన్నత స్థితికి పోతారు. అందువల్ల ఇక్కడున్న టీచర్లు అందరినీ, హెడ్ మాస్టర్ అందరినీ కోరుకునేది ఏంటంటే ఒకటే నేను కోరుకునేది, మొదటి నుంచి నేను ఈ పాఠశాలకి 2014-19 దాకా 3-4 సార్లు వచ్చాను. అప్పుడు హెడ్ మాస్టర్తోనూ టీచర్లతో కూడా డిస్కస్ చేశాను. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఫౌండేషన్ కోర్స్ స్టార్ట్ చేయించాను. బ్రహ్మాండంగా తయారయ్యారు. ఎంతోమంది విద్యార్థులు ఐఐటికి, ఎన్ఐటికి, త్రిబుల్ ఐటీకి జాయిన్ అయ్యారు. ఇప్పుడు కూడా వాళ్ళు యాక్చువల్గా అప్పుడప్పుడు కలిసి మాట్లాడుతుంటారు. ఎంతోమంది టీచర్లు, హెడ్ మాస్టర్లు, అంటే గత ప్రభుత్వం వీటిలన్నింటినీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కలిపేసిన నాతో హెడ్ మాస్టర్లు మాట్లాడుతుంటారు. మొన్న ఈ మధ్య
సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం సందర్భంగా తెల్లవారుజాము నుంచి భక్తులతో కిటకిటలాడుతున్నాయి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు. ఇక బిక్కవోలులో ప్రాచీన గోలింగేశ్వర దేవాలయంలో వైభవంగా మొదలైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు తెల్లవారుజామున తీర్థపు బిందె సేవతో ప్రారంభమై ఉత్సవాలు నేటి నుండి 7 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల నుంచి దర్శించుకున్నారు భక్తులు. ఇక తెల్లవారుజామున మొదటి దర్శనం చేసుకున్నారు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దంపతులు. ఇక దేవాలయం వద్ద భక్తులు బారులు తీరారు.
తస్మై రుద్రాయ నమోస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అగ్నావిష్ణు
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా రాజోలు మండలం కడలి గ్రామంలో వేంచేసి ఉన్న వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణాన్ని శుక్రవారం రాత్రి వేద పండితులు వేద మంత్రాల నడుమ స్వామి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణాన్ని తిలకించడానికి భారీగా భక్తులు పాల్గొన్నారు. అలాగే ఈ రోజు సందర్భంగా స్వామివారిని దర్శించుకోవటానికి భారీగా భక్తులు ఆలయానికి చేరుకుంటున్నారు. వారందరికీ ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా ఆలయ సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
భక్తులు నమస్కరిస్తూ నూతన వస్త్రద్వయములు సమర్పించిరి. గెద్దాడ వెంకట సుబ్బారావు గారు దంపతులు స్వామివారికి అమ్మవారికి భక్తులు నమస్కరిస్తూ, జోగు పెద్దరాజు గారి దంపతులు స్వామివారికి అమ్మవారికి భక్తులు నమస్కరిస్తూ నూతన వస్త్రద్వయములు సమర్పించిరి. నా స్వామివారికి అమ్మవారికి భక్తులు నమస్కరిస్తూ నూతన వస్త్రద్వయములు సమర్పించిరి.
శ్రీశైల మహామలయనక మధ్యమాన వర్తన్యాజమాన మహానారాజమాన మహాబలరాజశేషస్య సహస్ర మహాబలిమండల మండితే ఐరావత పండరేక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ ప్రదేకాఖ్యాః అష్టదగ్నందే షండార్దండార్దండితే ధర్మవతే కాంతీవతే శోభతే నామ పుణ్యపురే ప్రతిష్ఠితే చంద్రాగ్నియమనైర్వరుణవాజ ఈశానాదిపరిస్థిత లోకాలోకాచల పర్వతవలయుత లవణేక్షసరాసర్పితధిక్షీర సప్తద్వీపాంతరద్వీపిత మాహేంద్రమలే సహ్య సత్య హిమవద్వింధ్యాద్రిపారియాత్రాది సప్త
సత్యబాబు గారు, సర్వేర్ గారు ఉన్నారు చూడండి. సర్వేర్ గారు.
హిమశైల హేమకోట క్షతాచల సరాచల శ్వేతాచల సమధిస్థిత ఇంద్రఖండకజేర ఖండ తామ్రఖండ గభస్థ ఖండ సౌమ్య ఖండ దేవ ఖండ నాగ ఖండ స్వర్ణ ఖండ భరత ఖండే నవఖండ ఖండాత్మకే నవమ భరతఖండే మహామానస సరోరహాకార 50 కోటి యోజన విస్తార సమస్త భూమండలే లక్షయోజన విస్తృత జంబూ.
ప్రముఖ పుణ్యక్షేత్రం అయినటువంటి మహానందిలో చిరుతపులి సంచారం మరోసారి కలకలం రేపింది. గత కొద్ది రోజులుగా మాయమైన చిరుతపులి తిరిగి ఈ రోజు మహానంది టోల్గేట్ సమీపంలో కారులో వెళ్తున్న భక్తులకు కనిపించడంతో భక్తులు హడలిపోయారు. చిరుతపులి కదలికను కారులో నుండి భక్తులు చిత్రీకరించారు. ఇక మహానందిలో మరోసారి చిరుతపులి ప్రత్యక్షమవటంతో మహానందిలో ఉన్న ప్రజలు మరియు మహానందికి వస్తున్న భక్తులు మరోసారి భయంతో వణికిపోతున్నారు. తెలంగాణ తల్లి విగ్రహ నమూనాను తాజాగా ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసింది. ఇక డిసెంబర్ 9న సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. పోరాట స్ఫూర్తిని ప్రతిధ్వనించేలా పిడికిల్లో బిగిసిన చేతులతో, నుదుటిన ఎర్రని కుంకుమ బొట్టుతో, చెవికి బంగారు కమ్మలతో, ఆకుపచ్చ రంగు చీరలో, ఎడమ చేతిలో కంకి, మొక్కజొన్న కంకి, చేతికి ఎర్రటి ఆకుపచ్చ గాజులు, కాలికి మెట్టెలు, గజ్జెలు, ముక్కుకి ముక్కుపుడక, మెడలో 3 రకాల ఆభరణాలు ధరించి ఉన్న తెలంగాణ తల్లి విగ్రహ నమూనాని ప్రభుత్వం విడుదల చేసింది. ఈ విగ్రహం సాధారణ మహిళను పోలినట్లుగా ఉంది. సచివాలయంలోని ప్రాంగణంలో 20 అడుగుల ఎత్తులో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. సగటు తెలంగాణ ఆడపడుచుకు ప్రతిబింబంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీర్చిదిద్దారు. తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీర్చిదిద్దామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించుకుంది. ఈ నెల 9న 1,00,000 మంది మహిళలతో కలిసి విగ్రహ ఆవిష్కరణ చేయనున్నారు.